నేను జూన్ ఆదివారం 9 తారీఖున group 1 ఎగ్జామ్ రాసినాను. నా సెంటర్ వచ్చేసి Shri Hindu Engineering and Technology College, Sheriguda, ఇబ్రహీంపట్నంలో పడింది. నా ఇంటి అడ్రస్ వచ్చి నేను లోతుకుంటలో ఉంటాను. లోతుకుంట వచ్చి అల్వా దగ్గర, సుచిత్ర దగ్గర ఉంటుంది. ఈ సుచిత్ర నుంచి, అల్వా నుంచి శేరిగూడ, ఇబ్రహీంపట్నం కాలేజ్ చేరుకోనికి నాకు 4 గంటల నుంచి 5 గంటల సమయం పట్టింది. నేను ఏదో విధంగా బస్ ట్రావెలింగ్ చేసి కాలేజ్ చేరుకొని group 1 ఎగ్జామ్ రాసినాను. నేను group 1 ఎగ్జామ్ రాసినప్పుడు ఓఎంఆర్ షీట్ను పరిశీలించినాను. ఓఎంఆర్ షీట్లో హాల్ టికెట్ నెంబర్ ఇచ్చినారు మరియు అప్లికేషన్ నెంబర్ ఇచ్చినారు. కానీ TSPSC ఐడి నెంబర్ అసలు ఇయ్యనే ఇయ్యలేదు. ఈ TSPSC చైర్మన్ మహేందర్ రెడ్డి మరియు ఇతర మెంబర్లు ప్రతి ఒక్క విద్యార్థి హాఫ్ అన్ అవర్ చేరుకునే విధంగా సెంటర్ అనేది కేటాయించాలి. కానీ వీళ్ళు నాకు 4 నుంచి 5 గంటల సమయం పట్టే విధంగా సెంటర్ అనేది కేటాయించినారు. సెంటర్ వచ్చి Shri Hindu Engineering and Technology College, Sheriguda, Ibrahimpatnam ఇచ్చినారు. నేను ఉండేదేమో లోతుకుంటలో ఉంటాను. ఈ TSPSC చైర్మన్ మహేందర్ రెడ్డి మరియు ఇతర మెంబర్లను సుచిత్ర నుంచి మబ్బులు 5 గంటల నుంచి నడిపియాల, శేరిగూడ, ఇబ్రహీంపట్నం దాకా నడిపియాల. రాత్రి 10 గంటల నుంచి 1 గంట సమయం పడుతుంది. అప్పుడు వీళ్ళకి నాలెడ్జ్ అనేది వస్తుంది వీళ్ళకు. ఈ TSPSC చైర్మన్ మహేందర్ రెడ్డి, ఇతర మెంబర్లకు అసలు నాలెడ్జ్ అనేది లేనే లేదు. వీళ్ళు చదువుకొని ఉన్న అనపడగాలు, వీళ్ళు ఒక విధవలీలు, వీళ్ళు అసలు దేనికి పనికిరాని విధవలీలు.
ఇది నా group 1 hall ticket. Group 1 hall ticket details. First one వచ్చేసి హాల్ టికెట్ నెంబర్. నాకు సెంటర్ వచ్చేసి Shri Hindu Engineering and Technology College, Sheriguda, Ibrahimpatnam పడింది. నేను ఉండేదేమో లోతుకుంటలో ఉంటాను. లోతుకుంట వచ్చి అల్వాల్ దగ్గర, సుచిత్ర దగ్గర ఉంటుంది. ఈ సుచిత్ర నుంచి, అల్వాల్ నుంచి వెళ్ళి శేరిగూడ, ఇబ్రహీంపట్నం చేరుకోనికి 4 గంటల నుంచి 5 గంటల సమయం పట్టింది. అదేవిధంగా ఓఎంఆర్ షీట్లో హాల్ టికెట్ నెంబర్ మాత్రమే ఇచ్చిండు మరియు అప్లికేషన్ ఐడి నెంబర్ మాత్రమే ఇచ్చిండు. TSPSC ఐడి నెంబర్ అస్సలు ఇయ్యనే ఇయ్యలేదు.